Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. AVR TV ఎండి రమణయ్య ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి తొట్టంబేడు మండలం రిపోర్టర్గా మణికంఠను నియమిస్తున్నట్లు తిరుపతి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ జాకీర్ ప్రకటించారు.
AVR TV ఛానల్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మా శుభాకాంక్షలు. అదేవిధంగా మా AVR TV chairman MD Ramanaiah ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి మండలం, శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలం రిపోర్టర్గా విఎం మణికంఠ నియమిస్తున్నాము. మా ఎండి గారు ఇచ్చేస్తారు. కొంచెం.
ఏవీఆర్ న్యూస్ ఛానల్కు నన్ను స్వాగతించిన మన కొప్పాని రమణయ్య సార్ గారికి, అదేవిధంగా శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ జాకీర్ గారికి, నన్ను తొట్టంబేడు మండల రిపోర్టర్గా నియమించినందుకు నా కర్తవ్యాలను నేను నీట్గా ఈ ఛానల్ కోసం పోరాడతానని తెలియజేస్తున్నాను.